ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు శని త్రయోదశి కాబట్టి శనేశ్వర టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నియమ నిబంధనలు తెలుసుకోవడమే ఈ వ్లాగ్. ఈ శ్రావణ మాసంలో జరిగే ఈ శనేశ్వరు యొక్క పూజ చాలా విశిష్టమైనది. ఖచ్చితంగా చూడండి వ్లాగ్. చాలా టెంపుల్లోకి ఎంటర్ అయిన వెంటనే ఒక పంచ, ఒక కండువ ఇక్కడ టెంపుల్లోనే అమ్ముతారు. ఇవి రెండు కొనుక్కోవాలి. ఐదు వందల రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఈ ఆలయ దర్శనం చేసుకోవాలంటే ముందుగా మనం కొనుక్కున్న పంచా కండువతో స్నానం చేయాలన్నమాట. తడిచిన బట్టలతోనే శనేశ్వరుని దర్శనం చేసుకోవాలన్నమాట. స్నానం చేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ, నువ్వులు, నూనె, బెల్లం దొరుకుతుంది. అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకేంటి, డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళిపోవడం అనమాట. ఇక్కడ జనాలు మామూలుగా లేరండి బాబు. ఏదో నేను ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం అనుకున్నా కానీ చాలా దారుణంగా ఉంది.
నమః అనుకుంటూ పైకి పోయి నూనె కొట్టాప్పుడు పైనుంచి కిందికి రండి. మీ దగ్గర నువ్వులు ఉంటుంది, ఆ నువ్వులతో అక్కడ అయ్యగారు అర్చన చేయిస్తారు. తర్వాత ఏడు చుట్టూ ప్రయాణం చేసి కొబ్బరికాయ కొట్టండి. ఏ తీర్థమైనా మనకు తీర్థము ప్రసాదము జటాలు పెడతారు అయ్యగారు. ఇక్కడ ఏదీ లేదు. అక్కడక్కడ స్నానం చేసి లేదు, లేదు, ముఖం లేదు. మన పుణ్యం ఎంత వస్తుంది మనకు?
రెండు గంటల తీవ్రమైన జనాల తాకిడి తట్టుకొని దేవుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం నువ్వుల నూనె, బెల్లం అనేది దేవుడికి పైన అభిషేకం చేసి కిందికి వెళ్ళిపోవాలన్నమాట. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే శనేశ్వరుడి టెంపుల్కి మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ ఫస్ట్ దేవుణ్ణి దర్శించుకొని దాని తర్వాత ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. వేరే టెంపుల్లో ఎట్లా ఉంటుంది, మనం ఫస్ట్ ప్రదక్షిణ చేసి దేవుణ్ణి దర్శనం చేసుకుంటాం. ఇది టోటల్గా ఆపోజిట్గా ఉంటుందన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి శనేశ్వరుడి దగ్గర ఉన్న నువ్వుల నూనెను మాడపై రుద్దుకుంటే చాలా మంచిది. ఇలా ఇలా శనేశ్వరుడి దర్శనం అయిన వెంటనే మళ్ళీ వచ్చేసి అదే దుస్తువులపైన స్నానం చేసి ఆ దుస్తువులని ఇక్కడే ఎక్కడైనా పడేసి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా శనేశ్వరుడి దర్శనం అయిన తర్వాత అనంతరం పక్కలే ఉన్న శివాలయంలో శివుడికి దర్శనం చేసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. మరియు ఇక్కడ మీకు శివాలయంలో అభిషేకం కూడా చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టైం ఉంటే విజిట్ చేయండి. నా వీడియోలో చాలామంది చూస్తున్నారు కానీ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.